Praise the Lord. దేవుని మహాకృపను బట్టి మరొక్కసారి విశ్వాసులైన మీ అందరి మధ్యలోనికి నన్ను నడిపించిన దేవాది దేవుడికి స్తోత్రములు, ఆయనకి వేలాది వందనాలు. ఈరోజు దేవుడు మనకు ఒక నూతన దినమునిచ్చి ఆ నూతన దినములో నూతన వాగ్దానమును కూడా మనకు అనుగ్రహించి ముందు నడిపించడానికి వచ్చిన సర్వోన్నతుడికి కృతజ్ఞత స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాము. దేవుడి రోజు మనతో మాట్లాడబోతున్నటువంటి మాట మొదటి తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయము 13వ వచనమును దేవుడి రోజు మనకు వాగ్దానముగా ఇస్తున్నాడండి. ఆ వాగ్దానము చదవబడుతున్న వాక్యాన్ని చివరగా ఉంటుందండి. ఆ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి. కనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేయుచున్నది. ఆమేన్, హల్లెలూయా. దేవుడికి స్తోత్రం. ప్రియ దేవుని పిల్లలారా, దేవుని యందు విశ్వాసులైన సహోదరి సహోదరులారా, ముందుగా మీ అందరికీ వందనాలు. దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, ప్రతి విషయంలో కూడా అన్నిటిలో విజయం పొందుకుంటూ దేవుని మీద ఆధారపడి దేవుని చేయు కార్యములను అందుకొని ప్రతి విషయంలో ఆయన్ను ఘనపరుస్తూ ముందుకెళ్తున్న, దేవుని విజయాలను అందుకుంటూ ఆయన్ను ఘనపరుస్తున్న విశ్వాసులైన మీ అందరికీ కూడా కృతజ్ఞతలండి. ఎందుకంటే దేవుడు సెలవిస్తున్న ఈ మాట ఎలా ఉందంటే, ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేయుచున్నది. ఏ వాక్యం అండి? ఏ వాక్యము? యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనములో ఏమై ఉంటుంది? ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే శరీరధారి అయి భూమి మీదికి వచ్చెను అని ఉంది కదండి. అంటే వాక్యము, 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 ఆ తర్వాత దేవుడు అని వచ్చింది. అంటే నువ్వు చదువుతున్న వాక్యము, వింటున్న వాక్యము, ప్రార్థిస్తున్న వాక్యము, బోధిస్తున్న వాక్యము, అనుసరిస్తున్న వాక్యము, ఆచరణలో పెట్టుకున్న వాక్యం సమస్తము దేవుడై ఉన్నాడండి. కనుక ఆ వాక్యమే ఏమై ఉందంట? ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేయుచున్నది. ఇప్పుడు అర్థమైందా? మనం అన్ని విషయాలలో దేవునిలో కొనసాగుతూ అన్ని విషయాలలో, కొన్ని విషయాలలో మనం డౌన్ అయినా కూడా ఇంకొన్ని విషయాలలో విజయం పొందుకుంటూ ఎలా ముందుకెళ్తున్నామో, అందుకే నేను ఇందాక విశ్వాసులైన మీ అందరికీ వందనాలండి అని చెప్పింది. అంటే దేవుని వాక్యము మనలో ఆధారం, దేవుని వాక్యమును ఆధారం చేసుకుంటూ మనం ముందుకు నడుస్తున్నప్పుడు ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేయుచున్నది. అంటే ఇక్కడ వాక్యము బోధించు వారి వలననో లేక ఆ వాక్యము వింటున్న వారి వలననో తీసుకున్న వారి వలననో కార్యసిద్ధి కలగట్లేదండి. దేని వలన కలుగుతుంది? వాక్యమే దేవుడై ఉన్నాడు కనుక ఆ దేవుని మీద, దేవుని యందు మనం విశ్వాసం ఉంచి ఉన్నాము కాబట్టి పరిపూర్ణమైన పరిశుద్ధతతో కూడిన ఆ వాక్యము వచ్చి నిన్ను దీవించడానికి ఆశీర్వదిస్తుంటే ఆ వాక్యమే ఎలా ఉందంట? ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేస్తుంది. అంటే మీ విశ్వాసమును బట్టి ఆ వాక్యమే మీలో, విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేస్తుంది అని పరిశుద్ధుడైనటువంటి పౌలు తెస్సలోనికా సంఘానికి రాస్తూ చెప్తున్నటువంటి మాట అండి. అందుకే ఆ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచకండి. అందుకే ఎప్పుడైనా ఈ దైవజనుడు బాగా చెప్తాడు వాక్యము, ఆ సేవకురాలు మంచిగా బోధిస్తుంది, ఇంకా ఆ సంఘానికి వెళ్తే మనము వాక్యానికి కొదువే ఉండదండి. మనుషులను బట్టి జ్ఞానాన్ని ఎంచకండి. వాక్యం ఎప్పుడు దేవుడై ఉన్న వాక్యమునే ఎంతమంది కోటాను కోట్ల దైవజనులు ప్రకటిస్తున్నప్పటికీ ఆ పరిశుద్ధుడైన దేవాది దేవుణ్ణి ఒక్కరిని మాత్రమే ప్రకటిస్తున్నారండి. కాబట్టి మనుషుల వలన వచ్చిన వాక్యం కాదు అని పౌలు చెప్తూ ఆయన అంటున్న మాట అది నిజముగా ఆ వాక్యము మా వలన అంగీకరించబడినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించుతిరి. కనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేస్తున్నది. దేవుడికి స్తోత్రం, స్తోత్రం. వింటున్న వాక్యం ఎంత బలమైందో గ్రహించారా? మీరు అందుకుంటున్న వాక్యం ఇంకెంత కార్యసిద్ధి కలుగజేస్తున్న వాక్యమో గ్రహించగలిగారా? అందుకే ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేస్తుందని దేవుడి రోజు వచ్చి వాగ్దానం ఇస్తున్నాడండి. అంటే వింటున్న వాక్యాన్ని నువ్వు ఎంతగా వింటున్నావో, ఎంతగా తీసుకుంటున్నావో, ఎంతగా ప్రార్థిస్తున్నావో, ఎంతగా స్వతంత్రించుకుంటున్నావో అంతగా నువ్వు ఇంకా ఇంకా నాలో వర్ధిల్లాలి అని అంటే, కార్యసిద్ధి నీకు కలుగు చెయ్యాలి అని అంటే ఆ వాక్యము నీ విశ్వాసము వలన మాత్రమే కలుగుతుందని దేవుడు సెలవిస్తూ మాట్లాడుతున్నాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఈ వాక్యమును ఎంతో విశ్వాసముతో తీసుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి అనేక కార్యములను పొందుకుంటున్న మీ అందరికీ హృదయపూర్వకముగా దేవుని ముందు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇదే విధంగా దేవునిలో ముందుకు కొనసాగుదాం. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగజేస్తుంది. నువ్వు కార్యసిద్ధి పొందుకోవాలంటే ఇంతవరకు ఆ వాక్యాన్ని ఆధారం చేసుకోలేదేమో, ఇంకా నుంచి ఆ వాక్యాన్ని ఆయన ఆధారం చేసుకొని నువ్వు ముందుకెళితే నువ్వు అనుకున్న ప్రతిదానిలో దేవుడు నీకు కార్యసిద్ధి కలుగజేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. ఇటు కృప దేవుడు వాక్యము విన్న మనకందరికీ కూడా కలుగజేసి ఆయననే మహిమ పొందునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.